కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జీఎస్టీ తగ్గింపుతో వ్యవసాయ రంగానికి ఊరట కలిగిందని జిల్లా జీఎస్టీ అధికారి గోపాల్ అన్నారు. జీఎస్టీ తగ్గింపుతో మనుబోలు రైతుల్లో కలిసి ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల జీవన నాణ్యత ప్రమాణాలు పెంచడానికి జీఎస్టీ టూ పాయింట్ వన్ తీసుకుని వచ్చారని అన్నారు. ఇందులో నైన్టీ నైన్ పాయింట్ నైన్ శాతం వస్తువుల ధరలు తగ్గిపోయాయన్నారు. పశుగణాభివృద్ధి శాఖ సంబంధించిన మందులు రైతులకు సంబంధించిన వ్యవసాయ మందులు బాగా తగ్గించారని అన్నారు. అనంతరం మండల టీడీపీ అధ్యక్షుడు పొన్నూరు రామకృష్ణయ్య మాట్లాడుతూ నిత్యావసర వస్తువులు సామాన్య ప్రజలు వినియోగించుకోవచ్చు, వస్తువుల ధరలు తగ్గించి అందుబాటులోకి తీసుకుని వచ్చారన్నారు. తమకు వచ్చే రాబడిని తగ్గించుకొని ప్రజల కోసం కూటమి ప్రభుత్వం తీసుకున్న చర్యలను అందరూ కొనియాడాలన్నారు. కూటమి ప్రభుత్వానికి అందరూ రుణపడి ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గాలి రామకృష్ణారెడ్డి, పచ్చిపాల రామిరెడ్డి, కలికి వేణుగోపాల్ రెడ్డి, రాష్ట్ర రైతు ప్రధాన కార్యదర్శి రాయపాటి కిరణ్ కుమార్, సాని వెంకటరమణయ్య, దండు శేఖర్ రెడ్డి, శివుడు రాజాగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ జీఎస్టీ కార్యక్రమంకి వచ్చేటంటే మామూలుగా అంతకుముందు సిమెంటు, ఫర్ ఎగ్జాంపుల్ సిమెంట్ ఎత్తుకుంటాం. సిమెంటు ఇరవై ఎనిమిది పర్సెంట్ ట్యాక్స్ జీఎస్టీ కట్టేవాళ్ళం అంతకుముందు. ఈరోజు ఎయిటీన్ పర్సెంట్కి తీసుకొచ్చారు. అదేవిధంగా నిత్యావసర వస్తువుల మీద అయితేమి, తర్వాత ఇంప్లిమెంట్స్, అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ అయితేమి, సామాన్య ప్రజా ప్రజానీకానికి అవసరమైన వస్తువుల్లో అంతా ఫైవ్ పర్సెంట్కి తగ్గించుకుంటూ ట్వెల్వ్ నుంచి ఫైవ్ పర్సెంట్ చేసి అందరికీ అందుబాటు చేయటం ఇది చాలా చరిత్రలో నిలిచిపోయే విషయం. ప్రభుత్వాలకి భారమైనప్పటికీ రాబడి తగ్గించుకొని ఈరోజు ప్రజల కోసం సేవ చేసే కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకంగా ప్రతి ఒక్కరూ రుణపడి ఉండాలని చెప్పని మనం చేసుకుంటున్నాం.
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రజల యొక్క జీవన నాణ్యతను పెంచడానికని చెప్పేసి జీఎస్టీ రేట్స్ని భారీగా తగ్గించారు. ఇరవై రెండు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఈ జీఎస్టీ టూ పాయింట్ ఓ సంస్కరణలు అమల్లోకి వచ్చాయి. అందులో భాగంగా ninety nine point ninety nine percent వస్తువులన్నీ కూడా జీరో పర్సెంట్లోకి వెళ్ళిపోయాయి. ముఖ్యంగా ఇక్కడ మన అగ్రికల్చర్కి సంబంధించి, వ్యవసాయానికి, పశుగణాభివృద్ధికి సంబంధించి పరికరాల మీద రేట్లు భారీగా, అంటే ఎయిటీన్ పర్సెంట్ ఉన్నట్టు ఫైవ్ పర్సెంట్కి, ట్వెల్వ్ పర్సెంట్ ఉందాన్ని ఫైవ్ పర్సెంట్కి తగ్గించి వ్యవసాయ రంగానికి ఊతం ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రభుత్వం సదుద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టింది. సో ఆ ఆ సందర్భంగా మన రైతు గారిని ఈ ఎంత అంటే ఏ విధంగా ఆదా జరుగుతుందో ఒకసారి ఆయన నోటి ద్వారా విందామని కోరుకుంటున్నాం.
ఈరోజు ఇటీవల జరిగిన పరిణామాల్లో మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ లాంటి ప్రముఖులు ఈ భారతదేశానికి, రైతాంగానికి, ఇతరులకి అన్ని వ్యాపారాల మీద సిమెంట్ అయితే, స్టీల్ అయితే భారతదేశంలో ప్రతి ఒక్క వస్తువు మీద జీఎస్టీ అనేది తెలియకుండా రైతుల దగ్గర నుంచి వ్యాపారస్తుల దగ్గర నుంచి వందల వేల కోట్ల రూపాయలు ప్రభుత్వాలకు పోయి చాలా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉంది. మరి ఈనాడు ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం బహుశా చరిత్రలో కూడా ఎవరు తీసుకోలేరు. ఆ జీఎస్టీ అనే దాన్ని ప్రతి వస్తువు మీద మనకు పది నుంచి పదిహేను పర్సెంట్ తగ్గింపించారంటే అది జన్మలో మర్చిపోయే విషయం. పైగా ముఖ్యంగా వ్యవసాయానికి సంబంధించి ఒక ట్రాక్టర్ కొన్నప్పుడు ఆరు లక్షలు ఏడు లక్షలు అయ్యే వస్తువు ఐదు లక్షలకే వచ్చే పరిస్థితి. చిన్నది నాగేళ్ళు కొన్నాయి, ఇంకా ఏ రైతాంగానికి సంబంధించి పేరు కొన్నాయి, ఏ ఏదైనా సరే రైతులు కొనేటటువంటి టైర్లు, ట్రాక్టర్లకు సంబంధించినటివి, పరికరాలకు సంబంధించిన మొత్తం కూడా వంద వెయ్యి రూపాయలు కొనేదాన్ని ఈరోజు ఎనిమిది వందల రూపాయలకే రైతులకు వస్తుందంటే ఒక లక్ష రూపాయల వస్తువులు మనం కొనాలి రైతాంగం అంటే ఏదైనా ట్రాక్టర్ రిపేర్లు కానీ ఇంకా ఏ వస్తువులు కొనాలి సంబంధించి ఒక లక్ష రూపాయలు కొంటే ఇప్పుడు ఎనభై ఐదు వేలకు ఆ వస్తువులు రావడం ఇటువంటి చరిత్రలో సృష్టించినటువంటి వాళ్ళ ముగ్గురికి ఈ రైతాంగం కానీ భారతదేశ ప్రజలు కానీ ప్రభుత్వానికి ఎంతో నష్టం ఈ విధంగా చేయడం. జీఎస్టీ అనేది ఇది కడితేనే ప్రభుత్వాలు పోయి ఇతర సబ్సిడీ పథకాలకి ప్రభుత్వం యంత్రాంగం నడిచేదానికి పెట్టేది. కానీ అటువంటి దాన్ని కూడా వాళ్ళు బాగా తగ్గించి ముందు రైతులకి మన పాడి పరిస్థితి సంబంధించినటువంటి ఏ మేతలు కొనేదానికి కానీ ఏ ఒకటని కాకుండా ఆల్మోస్ట్ చిన్న వస్తువు కానీ పెద్ద వస్తువు దాకా కొన్ని ఒకటి జీఎస్టీ లేదు. జీఎస్టీ అంటే ఏంటంటే మనం ఒక యాభై వేలు వస్తువు కొంటే దానికి అరవై ఐదు వేలు వేస్తారు బిల్లు, అదేం జీఎస్టీ అంటారు. ఇప్పుడు అరవై ఐదు వేలు లేకుండా యాభై వేల రూపాయలకు యాభై రెండు వేలకు టూ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ చాలా మ్యాక్సిమం తగ్గించేశారు. ఇటువంటి ప్రభుత్వం నడిపే మహనీయులకి వాళ్ళ జన్మంతా కూడా రైతాంగం ప్రజలు కూడా ఎప్పుడు కృతజ్ఞతతో ఉంటామని మనస్ఫూర్తిగా వాళ్ళని అభినందిస్తున్నాం.
పాటి కిరణ్, నేను రైతు రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నాను. ఈ సూపర్ జీఎస్టీ సూపర్ సేల్స్ కార్యక్రమం చాలా అద్భుతమైన కార్యక్రమం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జనాలు మనుగడ వ్యవసాయం వ్యవసాయం అయితేవి, జనాల జీవనశైలి అయితేవి చాలా భారంగా ఉన్న ఈ ఈ పరిస్థితుల్లో జీఎస్టీ చాలా భారమైంది. దాన్ని పరిగణించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలకి అనుగుణంగా వ్యవసాయ వ్యవసాయ వస్తువులైతేమి, నిత్యావసర వస్తువులైతేమి, ప్రతి దాని మీద ఈ నిత్యావసర వస్తువుల్లో పద్దెనిమిది పర్సెంట్ జీఎస్టీ ఉంది. ఈరోజు ఫైవ్ పర్సెంట్ చేశారు. అదేవిధంగా ట్వెల్వ్ పర్సెంట్ ఉంది, దాన్ని నిల్ పర్సెంట్ చేశారు. అదే మన వ్యవసాయ వ్యవసాయ పరికరాలలో దగ్గర దాపు ఐదు ట్రాక్టర్ అని చెప్పిన ఐదు ఆరు లక్షలు కొనే ట్రాక్టరు దగ్గర దాపు ఎయిటీన్ పర్సెంట్ ఉన్న దాన్ని ఫైవ్ పర్సెంట్ చేశారు. అంటే దగ్గర దాపు ఐదు లక్షలు ఉండే ట్రాక్టరు దగ్గర దాపు వన్ ఒక లక్ష రూపాయలు రిబేట్తో చాలా అందుబాటులో రైతులకి అన్ని పరికరాలు, ట్రాక్టర్లు అయితేనేమి, కల్టివేటర్లు అయితేనేమి, ప్రతి సామాను, టైర్లు అయితేనేమి, అన్ని సామాన్లు, అన్ని వస్తువులు, అన్ని సామాన్లు. అదేవిధంగా పేద ప్రజలకి నిత్యావసర వస్తువుల ధరలు కూడా చాలా తగ్గించడం జరిగింది. ఎందువలంటే పద్దెనిమిది పర్సెంట్ ఉంది జీఎస్టీ, దాన్ని ఈరోజు ఫైవ్ పర్సెంట్ చేయడం జరిగింది నిత్యావసర వస్తువులు కూడా. అదేవిధంగా అన్ని వస్తువులు ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జనాల యొక్క వాళ్ళ మనుగడను దృష్టిలో పెట్టుకొని వాళ్ళు వాళ్ళు బాగోగు కోసం కేంద్ర కేంద్ర ప్రభుత్వం అయితేనే, రాష్ట్ర ప్రభుత్వం అయితేనే ఈ మన అందరూ కలుసుకొని ఈ జీఎస్టీని ప్రవేశపెట్టడం జరిగింది. దానివల్ల మను మను మనుషులు మనుగడ కూడా బాగా అభివృద్ధి చెందుతుంది. ఈ అందువల్ల ఈ కార్యక్రమాన్ని పెట్టిన నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి అందరికీ నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.